కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ సాధారణ ప్రజానీకానికి వ్యతిరేకమైంది కార్పొరేట్లకి విదేశీ పెట్టుబడిదారులకు అనుకూలమైంది అలాగే మతోన్మాదుల్ని హిందుత్వవాదుల్ని సంతృప్తిపరిచేటట్టు ఈ బడ్జెట్ ఉంది నిన్న ఆర్థిక సర్వే పార్లమెంట్లో పెట్టి నిర్మల్ సీతారామన్ గారు చెప్పారు ఆహార పదార్థాల ధరలు మూడు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం రెట్టింపు అయినాయి అని చెప్పారు మరి ఈ బడ్జెట్ లో ఆహార ధరలు తగ్గించడానికి ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టం చేయడానికి ఏమైనా ఉన్నాయా చేయకపోగా లాస్ట్ ఇయర్ ఆహార భద్రత రెండు వేల పన్నెండు వేల రెండు లక్షల పన్నెండు వేల కోట్లకు పైగా కేటాయించి ఈ సంవత్సరం రెండు లక్షల ఐదు కోట్లకు తగ్గించారు మూడు సంవత్సరాల క్రితం ఆహార భద్రతకి రెండు లక్షల యాభై ఏడు వేలు కోట్లు ఇచ్చారు అంటే ఏంటి అర్థం అంటే మీ మూడు సంవత్సరాల్లోనే ఆహార భద్రతకి ధరలు తగ్గించారు మీరు ఎట్లా ఆహారం కల్పిస్తారు మీరు చెప్పింది ఆహార భద్రత కాదు పోషకాహారాన్ని అందించాలని చెప్పారు ఎలా పోషకాహారాన్ని అందిస్తారు కాబట్టి ఇది ఆహార భద్రతను కల్పించేది కాదు ఆకలి సాగులతో జనం సావటానికి ఉపయోగపడే బడ్జెట్ రెండోది ఉపాధి హామీ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ ఉపాధి తగ్గుతుందని ఒకవైపున మీరు అంగీకరిస్తూనే ఉపాధికి ఎంత కేటాయించారు పోయిన సంవత్సరం ఎనభై ఆరు వేలు కోట్లు కేటాయించారు ఈ సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లు ఇచ్చారు గత రెండు సంవత్సరాల క్రితం తొంభై వేలు కోట్లు ఖర్చు పెట్టారు మన బడ్జెట్ నలభై నాలుగు లక్షల నుంచి నలభై ఎనిమిది లక్షలు పెరిగిందండి పది శాతం బడ్జెట్ పెరిగింది ఏ పద్ధుకైనా పది శాతం అదనంగా కేటాయిస్తే గత సంవత్సరం ఇచ్చినట్లు గత సంవత్సరా యథార్థ యథాతథంగా ఉంటుంది మీరు ఉపాధి హామీకి పెరిగిన బడ్జెట్ సైజు ప్రకారమే తొంభై ఐదు వేలు కోట్లు ఇవ్వాలి కానీ మీరు దానికే తగ్గి ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లకే పరిమితం చేశారు అందరూ అడుగుతుందో రెండు లక్షల కోట్లు అన్నా ఇవ్వాలని చెప్తున్నారు ఇక్కడ ఉపాధి హామీని ఇది ఉరేసే బడ్జెట్ ఉపాధి కల్పించే బడ్జెట్ కాదు పేదల్లో పొట్ట చేత పెట్టుకొని రాష్ట్రాలకి జిల్లాలకి వలసలు పోవటానికి ఉపయోగపడింది తప్ప ఇంకొకటి కాదు అనేది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఇక మూడోది మీరు మూడు కోట్లు ఇల్లు గురించి చెప్పారు ఎట్లా మూడు కోట్లు ఇల్లు పోయిన సంవత్సరం యాభై ఐదు వేలు కోట్లు ఇచ్చారు మీరు ప్రధానమంత్రి అవోజన్కి ముప్పై రెండు వేలు కోట్లు ఖర్చు పెట్టారు ఈ సంవత్సరం యాభై ఐదు వేలు కోట్లే కేటాయించారు అంటే అర్థం ఏమిటి మొత్తం బడ్జెట్ చూస్తే నలభై శాతం నిధులు ఖర్చు పెట్టినటువంటి బడ్జెట్ ఇందిరా అవోజన్ అంటే ఇళ్ళ ఇళ్లకే సంబంధించింది అంటే పేదోడికి ఇల్లు వద్దాం అంటే కాగితాలు మీద చూపిస్తారు దాన్ని ఖర్చు పెట్టరు మేము అడిగేది ఏమిటి కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు పది లక్షలైనా పక్కా ఇళ్ళకి ఇవ్వాలని అడుగుతున్నాం కానీ మీరు ఇల్లు ఇచ్చే పరిస్థితులు లేదు గొప్పలు చెప్పుకోవటం మూడు కోట్లు కడుతున్నామంటే ప్రధానమంత్రి గారు ఇరగబడి బల్లా సరసటం పార్లమెంట్లో మంత్రులంతా కూడా అసలు బీజేపీ ఇండియా అలయన్స్ వాళ్ళు కానీ గత సంవత్సరంలో యాభై ఐదు వేలు కోట్లు ఇచ్చాము ముప్పై రెండు వేలు కోట్లు ఖర్చు పెట్టామనే సోయులు ఉండదా పార్లమెంట్ సభ్యులకి ఎన్డీఏ పార్ట్నర్లకి ఇది ఒకటి అలాగే ఇంకొకటి ఏంటి మేము అందరికి పిల్లలకు పోష్టి ఇస్తాం అంగన్వాడీ పోజిషన్ టూ ఉంది పోయిన సంవత్సరం ఎంత ఖర్చు పెట్టారు మీరు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఏడు ఈ సంవత్సరం దాన్ని ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల కోట్లకు తగ్గించారు మరి ఏం సిగ్నల్ ఇవదలుచుకుంది కేంద్ర ప్రభుత్వం ప్రజలకి అంతేకాదు మన ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కానీ ఉపాధిలో కానీ ఇంకొకటి మరింత దుర్మార్గం అయింది ఏమిటంటే ఎస్సీ పిల్లలకి ఎస్టీ పిల్లలకి పో పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు ఉంటాయి పోయిన సంవత్సరం మీరు ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు గతంలో ఇస్తే ఇప్పుడు దాన్ని ఆరు వేల ఆరు వందల ముప్పై అరవై కంటే యథాతథంగా ఉంచారు విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది చదువుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది చదువును పెంచాలని మనం చెప్తున్నాం ఎస్టీలకి ఎస్సీలకి పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ తగ్గించడం అని అంటే మీరు సేవ చేసే వాళ్ళు తప్ప చదువుకునే వాళ్ళు కాదు మీరు మాకెంత అనుగమనగా ఉండాలని చెప్పడం కాదా ఈ బడ్జెట్ ఫెర్టిలైజర్స్ కూడా పైన పవన్ బడ్జెట్ లో కోటి ఎనభై ఎనిమిది లక్షల లక్ష ఎనభై ఎనిమిది వేలు కోట్లు ఇచ్చి ఈసారి ఒకటి అరవై నాలుగు వేల కోట్లకు తగ్గించారు అంటే ఇది రైతుల మీద భారం పెంచేది ఇది మొత్తంగా చూసినప్పుడు ఇది రైతాంగాన్ని ఆదుకునే బడ్జెట్ కాదు సి టూ ప్లస్ దీంట్లో ఏమీ చెప్పలేదు ఉపాధిని కల్పించేది కాదు ఆహార భద్రతను కల్పించేది కాదు గ్రామీణ ప్రాంతంలో ఎనభై కోట్ల మంది ప్రజలు ఉత్పత్తిదారులుగా ఉన్నారు వాళ్ళని ఆదుకునే బడ్జెట్ కాదు కౌలుదారు ఆదుకునే బడ్జెట్ కాదు ఎస్సీ ఎస్టీలు పాతి కోట్ల మంది ఉన్నారు వారిని ముందుకు తీసుకెళ్ళేటటువంటి బడ్జెట్ కాదు మీ బడ్జెట్ అంతా విదేశీ పెట్టుబడిదారులను ఎఫ్డిఏలు ఆహ్వానిస్తాము అంబానీ అదానీ మీరు ఏం చెప్పారు మొత్తం ఏజెన్సీ ప్రాంతాలు ఆంధ్ర ఒరిస్సా బీహారు బెంగాల్ ఇట్లా మొత్తం గ్రీన్ రెవల్యూషన్ తెస్తామంటే అర్థమేమిటి పెద్ద పెద్ద రోడ్లు చేసి మొత్తం మైనింగ్ అంతా అదానీకి అంబానీకి అప్పగించడం కోసం కాదా మీరు ఏజెన్సీ ప్రాంతంలో ఈ పథకాన్ని పెట్టింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి బడ్జెట్ బరి తెగించి అడ్డు అదుపు లేకుండా కార్పొరేట్లకి విదేశీ కంపెనీలకి ఈ బడ్జెట్ స్వాగతం పలికేటట్టుందో తప్ప ఇది భారతదేశ ప్రజలను ఆదుకునేటట్టు కాదు కాబట్టి బడ్జెట్ ని కంపెనీలు తయారు చేస్తే మతోన్మాదులు పరిశీలిస్తే నిర్మల్ సీతారామన్ గారు పార్లమెంట్ లో చదివినట్లుగా ఉంది దీనికి ముందు ఒకటి చేశారు కదా ఉద్యోగస్తులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో పాల్గొనవచ్చు యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం నిషేధాన్ని మీరు తీశారంటే అర్థం ఏమిటి ఉద్యోగస్తులంతా ఆర్ఎస్ఎస్ లో పాల్గొనండి అని చెప్పటం అంటే ఇది మతతత్వాన్ని ఉన్మాదాన్ని మనుధర్మాన్ని పెంచుతుంది ఒకవైపున వైపున ధర్మాన్ని పెంచి సామాజిక తరగతులకు అప్పులు లేకుండా చేయటం రెండో వైపున కార్పొరేట్ బడ్జెట్ తీసుకొచ్చి ఇదొం చేయటం కాబట్టి ఈ బడ్జెట్ ఏ కోశాను చూసినా ప్రజా వ్యతిరేకమైంది ఇది కంపెనీ బడ్జెట్ ఇది కొత్త సంస్థల బడ్జెట్ ఇది రైతులు వ్యవసాయ కార్మికులు అసంఘటిత కార్మికులు ఉద్యోగుల బడ్జెట్ కాదు అందువల్ల ఇరవై నాలుగు ఇరవై ఐదు రేపు ఏళ్ళ నుండి దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఉద్యమాలు చేయాలి ప్రభుత్వాన్ని అడ్డుకోవాలి ప్రభుత్వాన్ని ప్రతిఘటించాలి నిరసన కార్యక్రమాలు చేయాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం పిలుపుస్తా ఉంది అలాగే ఇండియా బ్లాక్ పార్ట్నర్స్ పార్లమెంట్లో ప్రభుత్వాన్ని నిలయాలని మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే వ్యవసాయ కార్మికులకు ఉపాధి లేకపోతే ఈ దేశం ముందుకు పోదు ఉత్పత్తి వర్గాలు వ్యవసాయ కార్మికులు రైతులు కార్మికులు సంపదను సృష్టించేది మేము మూడు వందల లక్షల కోట్ల జీడిపి పెరుగుతుందంటే దానికి కారణం గ్రామాల్లో వ్యవసాయ కార్మికులు రైతులు పట్టణాల్లో కార్మికులు మీరు ఉత్పత్తి వర్గాలను పక్కన పెట్టి ఇంకోటి కూడా చెప్పారు భూ భూ సంస్కరణలో మార్పులు తెస్తాం అంటే అర్థం ఏమిటి భూమి భూములు పంపిణీని పక్కన పెట్టి భూములు లాక్కోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది బడ్జెట్ లో కాటి వ్యవసాయం